ఖమ్మంలో మంత్రి ponguleti srinivas reddy పర్యటించారు. పర్యటనలో భాగంగా పలు పొలిటికల్ పార్టీ కార్యాలయాలను సందర్శించారు. టీడీపీ, సిపిఐ పార్టీ కార్యాలయానికి వెళ్లి ఆ పార్టీ నాయకులను కలిశారు. ఈ మేరకు ఎన్నికల్లో మద్దతు తెలిపిన టీడీపీ, సిపిఐ, ప్రజాపంథా పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించారో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా కలిసి పనిచేయాలని కోరారు.
వేదిక మీదున్న నా కామ్రేడ్ సోదరులు, వేదిక ముందున్న కామ్రేడ్ సోదరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా కాంగ్రెస్ సిపిఐ పార్టీ పొత్తు పేరుకు పొత్తే గానీ ఒకటే సీటు మీకు ఇచ్చింది. మీరు గట్టిగా పట్టుబట్టినా కాదు, కుదరదు, ఇబ్బంది అవుద్ది, ఒకటే తీసుకోండి అంటే పెద్ద మనసుతో ఒకటే తీసుకున్నారు. దానికి ముందుగా అది అయిపోయినా కూడా ఇప్పుడు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ అందరూ గత ప్రభుత్వాన్ని, నిరంకుశ పాలనని అంతమొందించే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో మేము ఒక నాలుగు మెట్లు దిగుతామని ఆనాడు మీరు తలంచబట్టే, ఆలోచించబట్టే పొత్తు కుదిరింది. ఆ ఆలోచన భాగమే ఈనాడు గత ప్రభుత్వాన్ని గద్దె దించుకున్నాం, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాం. మన శాసనసభ్యుడిని